నమస్తే, welcome to gossips garage. ఒక్క లేఖ తెలంగాణ పాలిటిక్స్ లో కాకరేపుతోంది. ఒక్క లేఖ బీఆర్ఎస్ పార్టీ నేతల్ని గందరగోళంలో పడేసింది. తండ్రికి ఓ బిడ్డ రాసిన లేఖ ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో బిగ్ డిబేట్ పాయింట్ గా మారింది. అవును, ఎమ్మెల్సీ Kalvakuntla Kavitha తన తండ్రి KCR కు లేఖ రాయడంతో సర్వత్రా చర్చనీయాంశమైంది. బీఆర్ఎస్ పాజిటివ్, నెగిటివ్ అంశాలను లేఖలో సంధించడంతో వేరు కుంపటికి కవిత అడుగులు వేస్తున్నారనే గాసిప్స్ గుప్పుమంటున్నాయి. అసలు ఈ లేఖ కాంగ్రెస్ పార్టీ దగ్గరుండి రాయించిందంటూ మరో ప్రచారం కూడా తెలంగాణ పాలిటిక్స్ ను హీటెక్కిస్తోంది.
తెలంగాణ పాలిటిక్స్ లో కవిత లేఖ కాక తండ్రి KCR కు ఆరు పేజీల ఆవేదన, తెగదెంపులు చేసుకునేందుకే ఫీడ్బ్యాక్ ఇచ్చారా? తెలంగాణలో కవిత మరో షర్మిల కాబోతున్నారా? బీఆర్ఎస్ లో చీలిక తప్పదంటూ మాజీ మంత్రి హరీష్ రావు వేరుకుంపటి పెట్టడం ఖాయమంటూ కాంగ్రెస్ బీజేపీ నేతలు మైక్ దొరికినప్పుడల్లా గొంతు చించుకొని అరిచి మరీ చెప్పారు. కానీ ఇప్పుడు ఎవరి ఊహల్లోకి కూడా రాని ఓ గాసిప్ తెగ వైరల్ అవుతుంది. KCR అల్లుడు కాదు, స్వయంగా ఆయన సొంత బిడ్డ కవిత వేరే పార్టీ పెట్టబోతున్నారు అన్న గాసిప్స్ ఊపందుకున్నాయి. ఈ గాసిప్స్ ఊరికే రాలేదు. ఎమ్మెల్సీ కవిత తన తండ్రి KCR కు రాసిన లేఖ చూస్తే ఎవరికైనా ఇలాంటి డౌట్ రేజ్ అవుతుంది. ఇటు కవిత లెటర్ పై గులాబీ పార్టీ పెద్దలు కూడా మౌనంగా ఉండడంతో మౌనం అంగీకారమే అంటూ మరో గాసిప్ బిగ్ సౌండ్ చేస్తుంది. తెలంగాణ రాజకీయాల్లో కవిత రాసిన లేఖ సంచలనంగా మారింది. బీఆర్ఎస్ నిర్ణయాలు, వ్యవహారాలపై సూటిగా ప్రశ్నలు సంధిస్తూ పార్టీ అధినేత KCR కు లేఖ రాశారు M L C Kavitha. My dear daddy అంటూ KCR కు లేఖ రాసిన కవిత పార్టీ లీడర్స్ కి యాక్సెస్ ఇవ్వరా అంటూ నిలదీశారు. బీఆర్ఎస్ అధినేత KCR తీరుపై కవిత ధిక్కార స్వరం వినిపించారా అనే అర్థమొచ్చేలా అక్షరాలు సంధించారు. బీజేపీతో బీఆర్ఎస్ వ్యవహరిస్తున్న తీరును కూడా ఆమె ఎండగట్టారు. వరంగల్లో జరిగిన రజతోత్సవ వేదికపై బీజేపీని ఎందుకు బలంగా విమర్శించలేదని నిలదీశారు. బీఆర్ఎస్ తీరు చూస్తూ ఉంటే బీజేపీతో పొత్తు పెట్టుకుంటున్నారేమో అనే చర్చ మొదలైంది అన్నారు కవిత. పార్టీ తీరుపై నేరుగా KCR కే ప్రశ్నలు సంధించడంతో కవిత అడుగులు ఎటువైపు అన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. కొన్ని అంశాల్లో KCR ను ప్రశంసిస్తూనే చాలా అంశాలపై ఆయన్ను నిలదీసినంత పనిచేశారు కవిత. కవిత లేఖపై కాంగ్రెస్, బీజేపీ నేతలు ఎవరి స్టైల్లో వాళ్ళు పంచులు పేల్చుతున్నారు. KCR ఇంట్లో కుటుంబ కలహాలంటూ కాంగ్రెస్, బీజేపీ నేతలు వాయిస్ వినిపిస్తున్నారు. బీఆర్ఎస్, బీజేపీ ఒక్కటే అనేందుకు కవిత లేఖ సాక్ష్యమని కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్నారు. బీజేపీ కూడా ఓ కొత్త అంశాన్ని తెరపైకి తెచ్చింది. కవిత మరో షర్మిల కాబోతున్నారంటూ చెబుతుంది. త్వరలోనే కవిత కొత్త పార్టీ పెడతారని, తర్వాత కాంగ్రెస్లో విలీనం చేస్తారని ప్రచారం చేస్తున్నారు బీజేపీ నేతలు.
బీఆర్ఎస్ అధినేత KCR కు లేఖ రాసిన కవిత అసలు ఉద్దేశ్యం ఏంటి అన్నదే ఇప్పుడు అందరినీ వేధిస్తున్న ప్రశ్న. నెల రోజుల క్రితమే పదేళ్ల బీఆర్ఎస్ పాలనపై అసంతృప్తి రాగం వినిపించిన కవిత ఇప్పుడు లేఖ ద్వారా తన తిరుగుబాటును బయటపెట్టారన్న చర్చ మొదలైంది. భౌగోళిక తెలంగాణ తెచ్చుకున్నాం కానీ సామాజిక తెలంగాణ సాధించుకోలేకపోయామని ఏకంగా KCR కూతురు కవితనే అన్నారు. KCR కుటుంబంలో ఏదో జరుగుతుందని, చాలా కాలంగా వారి మధ్య విభేదాలున్నాయని ప్రచారం జరిగింది. ఆ ప్రచారం కవిత లేఖతో నిజమేనన్న టాక్ వినిపిస్తుంది. బీఆర్ఎస్ పార్టీని, తండ్రి KCR ను వేరే పార్టీ నేతలు చిన్న మాట అంటే సీరియస్ గా రియాక్ట్ అయ్యే కవిత ఇప్పుడు తానే KCR వైఖరిని నిలదీశారు అంటే బీఆర్ఎస్ లో ఏదో పెద్ద మార్పు తప్పదనే చర్చ సాగుతుంది. KCR తో లేదా కుటుంబ సభ్యులతో ఎక్కడ తేడా వచ్చిందో తెలియదు కానీ కవిత మాత్రం వేరు కుంపటి పెట్టేందుకు డిసైడ్ అయ్యారనే చర్చ మొదలైంది. ప్రస్తుతం తెలంగాణ జాగృతి అధ్యక్షురాలిగా ఉన్న కవిత తెలంగాణ బహుజన రాష్ట్ర సమితి పేరుతో బీఆర్ఎస్ కు దగ్గరి పొలిటికల్ పార్టీని ఏర్పాటు చేస్తారన్న టాక్ జోరుగా సాగుతుంది. బీఆర్ఎస్ లో అంతర్గత విభేదాలంటూ ప్రచారం మొదలవ్వగానే బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు సరికొత్త రాజకీయ పోరుకు సిద్ధమవుతున్నాయి. అయితే కవిత లేఖాస్త్రం వెనుక కాంగ్రెస్ పార్టీ ఉందన్న అనుమానాలు వ్యక్తం చేస్తుంది బీజేపీ. కవిత చేత సీఎం రేవంత్ రెడ్డే లేఖ రాయించారని బీజేపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఇదంతా పక్కన పెడితే అసలు కవిత నిజంగానే లేఖ రాశారా, లేదంటే కవిత రాసినట్టు ఎవరైనా సృష్టించారా అన్న అనుమానాలు లేకపోలేదు. కవిత తన తండ్రికి కొద్ది వారాల క్రితం లేఖ మాత్రం రాశారు. మరి కవిత అమెరికా టూర్లో ఉన్నప్పుడు ఆ లేఖ బయటకు రావడంతో అసలు కవిత రాసింది ఇదేనా అనే డౌట్స్ కూడా వినిపిస్తున్నాయి. మొత్తానికి ఈ లేఖపై కవిత స్పందిస్తేనే వీటన్నింటిపై ఫుల్ క్లారిటీ వస్తుంది.